ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే, చిన్నప్పటి నుంచి కూడా గురువుకు అంత ప్రాధాన్యతని అందరూ కూడా ఇస్తూ ఉంటారు. మరి ఇటీవల కాలంలో చూస్తే గురువు పాత్ర, గురువుని ఎంత చులకన చేస్తూ ఉన్నారన్నది మీ అందరికీ కూడా అర్థమవుతుంది. గత వారంలో రాయచోటిలో కొత్తపల్లె గ్రామంలో జిల్లా పరిషత్ పాఠశాలలో హజాజ్ అహ్మద్ అనే వ్యక్తిని విద్యార్థులందరూ కూడా కొట్టి చంపేశారు స్కూల్లో. ఇలాంటి ఘటనని మనము ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు మరెక్కడా కూడా చూసుండం. ఒక స్కూల్లో పట్టపగలు విద్యార్థులందరూ కూడా ఇలాంటి దాడి చేసి ఒక టీచర్ని హత్య చేస్తే దానికి సంబంధించి ప్రభుత్వం కానీ ఎక్కడా కూడా సరైనటువంటి స్పందన లేదు. ఆ కుటుంబాన్ని ఓదార్చడం కానీ, ఆ కుటుంబంలో ఉన్నటువంటి వారి సతీమణికి ఏదైనా ఒక భరోసాని కల్పించేలాగా ఎక్కడా కూడా ప్రభుత్వం నుంచి ఒక చిన్న సాయం కూడా కనిపించలేదు. ఇది అత్యంత దురదృష్టకరం. మొట్టమొదటిగా ఆయన మృతికి నేను సంతాపాన్ని తెలియచేస్తూ వారి కుటుంబానికి ఆ మనోధైర్యం ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. తప్పకుండా ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఆ కుటుంబ సభ్యులకి, అంటే ఆయన సతీమణికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడంతో పాటు భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడా కూడా జరగకుండా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇది నా మొట్టమొదటి పాయింట్. అయితే ఇకపోతే రెండవది, నిన్నటి రోజున ప్రభుత్వం భారీ ఎత్తున మెగా పీటీఎం నిర్వహించిన విషయం అందరికీ కూడా తెలిసిందే. ప్రభుత్వ పాఠశాలలన్నిటిలో కూడా పేరెంట్ టీచర్ మీటింగ్స్ని నిన్న మెగా పేరెంట్ టీచర్ మీటింగ్స్ని కండక్ట్ చేసింది. కానీ వాటన్నింటినీ కూడా మీరు కనుక గమనిస్తే అది పీటీఎం ఎలా కనిపించిందంటే పబ్లిసిటీ టీడీపీ మీటింగ్ లాగా కనిపించింది. అసలు గతంలో కూడా ఎప్పుడూ కూడా ఈ పేరెంట్ టీచర్ మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ప్రతి రెండు నెలలకు ఒకసారి ప్రభుత్వ పాఠశాలలో జరుగుతూ ఉన్నాయి. కనీసం సంవత్సరానికి రెండు సార్లైనా కూడా తప్పనిసరిగా పేరెంట్ టీచర్ మీటింగ్స్ పెట్టేవాళ్ళు. అందులో ఏం డిస్కషన్స్ చేసేవాళ్ళు, స్టూడెంట్స్ యొక్క క్యాపబిలిటీ ఎలా ఉంది, స్టూడెంట్స్ ప్రోగ్రెస్ ఎలా ఉంది, స్టూడెంట్ని మనం ఎలా నాలుగు రోజులు ముందుగా ఎంటీ వాళ్ళకందరూ కూడా ప్రోగ్రెస్ రిపోర్ట్స్ ఇచ్చారు. వాటిని ఏం చెప్పారంటే ముందుగా ప్రింటెడ్ ఫార్మాట్లు ఇస్తామన్నారు. ఎంటీ ఇచ్చి మళ్ళీ వాళ్ళ మార్క్స్ మేము ఆన్లైన్లో పెట్టున్నాం స్టూడెంట్స్ది, అవన్నీ కూడా అప్లోడ్ చేసి మాన్యువల్గా అవన్నిటిని కూడా రాసి స్టూడెంట్స్కి ఇవ్వమన్నారు. అసలు ఏ టీచర్ కూడా పాసిబుల్ కాదు. వాటన్నింటిని కూడా సర్వర్ డౌన్స్ అయినాయి, వాటన్నింటిని కూడా మార్క్స్ని చూసి పిల్లలకి ఇవ్వడం అన్నది కూడా సాధ్యం కాదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏంటి ఇది minute to program, minute to minute program ఏంటి, ఫోర్ అవర్స్లో ఇవన్నీ చేయడం ఏంటి, పొలిటీషియన్స్ అంతా వెళ్ళి స్కూల్స్లోకి వెళ్ళి ఉపన్యాసాలు ఇవ్వటం ఏంటి, దీన్ని పేరెంట్ టీచర్ మీటింగ్ అనడం ఏంటి, దీనివల్ల స్టూడెంట్కి పేరెంట్కి ఏ విధంగా మంచి జరుగుతుందన్నది ప్రభుత్వం ఒక్కసారిగా ఆలోచించుకోవాలి. అదేవిధంగా అసలు నేను ప్రధానంగా ఒక పాయింట్ అయితే చెప్తాను. అసలు ఏం చేశారు ప్రస్తుత గవర్నమెంట్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఏం చేశాం?
అదే వైఎస్ఆర్సీపీకి వచ్చేటప్పటికి మీకు అందరికీ తెలుసు, నాడు నేడు ద్వారా మనం చదువుకునేటప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి. ఈరోజు మనం కనుక గవర్నమెంట్ స్కూల్స్ని తీసుకుంటే, మీరు నిన్న మినిస్టర్స్ వెళ్ళినటువంటి స్కూల్స్ తీసుకోండి, వాళ్ళు వెళ్ళి డస్కుల మీద కూర్చున్నారు, వెనకాల బోర్డ్స్ ఉన్నాయి, ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎవరు చేశారు, ఎవరి టైంలో ఇవన్నీ కూడా పాసిబుల్ అయింది? వంద సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నా కూడా ఇవన్నీ కూడా చేయలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం టూ ఇయర్స్ కోవిడ్ ఉన్నప్పటికీ కూడా ఈ మూడు సంవత్సరాల్లోనే గవర్నమెంట్ విద్యా వ్యవస్థని అద్భుతంగా తీర్చిదిద్దాడు. మీకు అందరికీ తెలుసు, నాడు నేడుతో పాటు స్టూడెంట్స్ అందరికీ కూడా ఒక క్వాలిటీ ఉండాలా అన్న ఆలోచనతో విద్యా కానుక, మంచి షూస్, బెల్ట్, బుక్స్, వాళ్ళకందరికీ కూడా యూనిఫామ్స్ కానీ చక్కగా ఇవ్వడం కానీ, అలానే మంచి మెనుతో మిడ్ డే మీల్స్, ప్రతి స్టూడెంట్ కూడా సగర్వంగా ఉండేటట్టుగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ధీటుగా ఉండేటట్టుగా వాళ్ళకి ఉచితంగా ట్యాబులు ఇవ్వడం కానీ, ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్, ఒక్కొక్క బోర్డు ఖరీదు లక్ష యాభై వేల రూపాయల ఖరీదుతో ఒక్కొక్క ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ ఇవ్వడం కానీ, స్మార్ట్ టీవీలు ఇవ్వడం కానీ, టోఫెల్ శిక్షణ అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నటువంటి స్టూడెంటు ఇతర దేశాల్లో కూడా ఎగ్జామ్స్ రాయగలిగేటట్టుగా వాళ్ళకి చిన్న వయసు నుంచే టోఫెల్ మీద వాళ్ళకి తర్ఫీదునివ్వడం కానీ, ఇంగ్లీష్ మీడియం తీసుకురావడం, సిబిఎస్ఈ సిలబస్ని ఇంట్రడ్యూస్ చేయడం, కొన్ని స్కూల్స్లో ఐబీ సిలబస్, ఇంటర్నేషనల్ సిలబస్ని ఇంట్రడ్యూస్ చేయడం, ప్రతి స్కూల్లో కూడా ఆర్ఓ సిస్టమ్. ఒకప్పుడు పిల్లలు కానీ మహిళలు కానీ టీచర్స్ వాళ్ళందరూ కూడా తాగడానికి మంచినీళ్ళు ఉండేటివి కాదు. అలాంటిది ఈరోజు చక్కగా ఆర్ఓ సిస్టమ్స్ పెట్టడం కానీ, ప్రతి క్లాస్లో కూడా ఫ్యాన్స్, లైట్స్, కాంపౌండ్ వాళ్ళు, పెయింటింగ్స్, మంచి టాయిలెట్స్, ఇలా అద్భుతంగా సుమారుగా డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఏం చేశాం ఈరోజు టీడీపీ గవర్నమెంట్ హయాంలో మనం ఏం చేసాం? మీకు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఏం చేయకపోయినా పర్లేదు కానీ ఉన్న వాటిని అస్తవ్యస్తం చేస్తా ఉన్నాం. ప్రధానంగా నాడు నేడు, ఈ నాడు నేడులో పెండింగ్ పనులు ఉన్నాయి. ఎక్కడి దాకో పల్లా మన కేఎన్ఆర్ మున్సిపల్ స్కూల్ విషయం తీసుకోండి, పెండింగ్ పనులు అలానే ఉన్నాయి. ఏమైంది? అసంపూర్తిగా ఉన్నందువల్ల పిల్లలు అక్కడికి వెళ్ళి ఆడుకుంటామంటే వాటిని పట్టుకొని దాని మీద పైన పడి చనిపోవడం. ఇలాంటి ఘటనలు ఎన్ని జరిగినాయో తెలుసా? మీరు ఒక్కసారి కనుక చూస్తే నాడు నేడు ద్వారా పెండింగ్లో ఉన్నటువంటి పనుల ద్వారా అనేకమైనటువంటి ప్రమాదాలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు వాటిల్ని కంప్లీట్ చేయడానికి ఎంతో కష్టపడి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడులో చాలా వరకు కంప్లీట్ చేస్తే పెండింగ్లో ఉన్నటువంటి పనుల్లో ఈరోజు కనీసం ఆరు నెలలైనా కూడా ఒక ఇంచు కూడా పనులు వాటిల్లో కూడా మనం పూర్తి చేయలేకపోయినాం.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.